Hello friends, welcome to my channel Shivani mogasati. ఈరోజు వీడియోలో పుదీనా టొమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలైతే చూపిస్తాను. ఫస్ట్ దానికోసం అయితే 2 టమాటాలు, ఒక కట్ట పుదీనా అయితే తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపప్పు, శనగపప్పు, చింతపండు, అలానే వెల్లుల్లి రబ్బలు కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ హీట్ చేసుకుని కొంచెం శనగపప్పు, అలానే మినపప్పు, 2 పచ్చిమిర్చి, అలానే 4-5 ఎండుమిర్చి అన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నానండి. మినప్పప్పు అనేది మనం రోటి పచ్చడిలో బాగా వాడతాం కదా, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మినపప్పు వాడడం వల్ల. అది కూడా పొట్టుపప్పే వాడతారు కదా మినపప్పులోని. పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మినప్పప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల. కొంతమంది నువ్వులు కూడా వాడుతూ ఉంటారు. సో ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీలో అయితే వేసుకున్నానండి. అలానే చింతపండు అవన్నీ కూడా యాడ్ చేస్తాను. ఈలోపు స్టవ్ వేడి చేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఒక కట్ట బాగా కడిగి కట్ చేసుకున్న పుదీనా పీసెస్ని అయితే యాడ్ చేసుకున్నాను, పుదీనా ఆకుల్ని. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. పుదీనా అనేది చాలా మంచిది హెల్త్కి. చాలామందికి తెలుసు కదా పానీపూరిలో పుదీనా వాటర్ యాడ్ చేస్తారని. సిటీస్లో అయితే పుదీనా వాటర్ జ్యూస్ కూడా తయారు చేస్తారు. ఎందుకంటే పుదీనా అనేది ఫేస్కి గ్లో ఎక్కువ పెంచుతుంది. సో అమ్మాయిలు అయితే బాగా తాగుతారు సిటీస్లో. సో చూసారు కదా, ఇదైతే మనకు బాగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని టమాటాని అయితే మనం కట్ చేసుకున్న పీసెస్ని అయితే యాడ్ చేద్దాం ఇందులో. టమాటో కూడా విటమిన్ సి, ఇది కూడా ఫేస్ గ్లోకి అలానే ఫేస్ డ్రై అవ్వకుండా ఉండడానికి బాగా యూస్ అవుతుంది. చూసారు కదా, ఇదైతే పచ్చి టమాటా పెద్ద సైజు 2 తీసుకున్నాను నేను. ఇదైతే బాగా మగ్గించుకోవాలి, అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు మగ్గించుకుందాం. ఎక్కువ మనం కొత్తిమీర పచ్చడి, అలానే టమాటా పచ్చడి, అలానే కరివేపాకు పచ్చడి చేస్తూ ఉంటాం కదా, ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో టమాటా మగ్గేంతలోపు ఇదైతే మిక్స్ చేసేసుకుందాం. దీనికోసం నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా, అలానే బెల్లం కూడా యాడ్ చేశాను. సో ఇదంతా మనకి మంచిగా పౌడర్ పేస్ట్ అయితే అయిపోయింది. ఈలోపు టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. చూసారు కదా, వాటర్ అంతా పోయింది, వాటర్ కంటెంట్ అనేది. సో ఇదైతే మనం ఇప్పుడు ఈ మొత్తం అన్నీ కలిపి మిక్సీ చేసుకుందాం. అదే జార్లో ఫ్రై చేసుకున్న పుదీనా అలానే టమాటాను కూడా యాడ్ చేసుకుందాం అండి. టమాటా అయితే కొంచెం చల్లారుతుంది, సో ఈ లోపు నేను పక్కన పెట్టుకున్నా.
కాకుండా అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చళ్ళు కూడా తింటూ ఉంటే మరి మన భోజనం మరింత బాగుంటుంది కదా. సో టమాటా కూడా నేను వేసానండి ఇందులోని. ఇదైతే కొంచెం వేడిగా ఉంది, సో కాసేపు పక్కన పెట్టి అయితే మిక్స్ చేశాను. సో మిక్స్ చేసిన తర్వాత పచ్చడి అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే పెడుతున్నాను, తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.